హాయ్ గాయ్స్, ఈ రోజు షాప్ ఓపెనింగ్. వీళ్ళు మాకు బట్ట ఇవ్వట్లేదు గాయ్స్, మనీ ఇవ్వని చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ రోజు స్పెషల్ ఏంటంటే నేనైతే ఏ రెసిపీస్ అయితే వంటకు సంబంధించి అయితే ఏం చేయట్లేదు. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు అయితే కొట్టు పెడుతున్నారు. ఆ కొట్టు దగ్గర ఓపెనింగ్ అనమాట ఇవాళ. అక్కడికైతే వెళ్దాం కదా అని చెప్పి నేనైతే రెడీ అయిపోయాను. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత అలా ఎలా ఓపెన్ చేస్తారో ఏంటో అన్నది ఇక అక్కడైతే చూసేద్దామా, ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కొట్టు దగ్గరికి వచ్చేసాం అనమాట. అంటే కొట్టు అంటే పెద్ద కొట్టేం కాదు, కొంచెం చిన్నదే, అందుకని చెప్పి వచ్చాము.
ఎవరు గోల.
ఇంకా ఇంకా ఓపెన్ చేయలేదు,
టైం ఎంతైంది?
టైం ఇంక ఉందిలే.
ఒక ఇరవై నిమిషాలు ఉంది.
Annapurna general stores
ఏమొద్దు, నువ్వు చక్కగా కరెక్ట్ తొమ్మిదింటికి ఎవడో నొప్పి వచ్చాడు లేకపోతే ఒకటితో చూసుకుని ఉంటే అవదు కానీ పని. ఓ నువ్వు పక్కన చెప్పాను కదా, కరెక్ట్ మీ తమ్ముడికి నేను చెప్పాను.
Video YouTube channel
hi friends, చెప్పాలా ఇప్పుడు?
చెప్పు, మాట్లాడు మరి.
షాపు టైం అయితే అయిపోయింది, ముహూర్తం టైం.
ఓపెనింగ్ తర్వాత సామాన్ సర్దాలి.
ఇలా మేము సాయం అయిపోయా.
వాళ్ళు చేయని వాళ్ళు చేస్తావు.
ఈ కొట్ట పెట్టలేదు కదా, నువ్వు పెట్టలేదు అంటున్నా. ఆ పెట్టు అందాక
Hi friends. Hi.
Hi friends, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
జరపకూడదు.
అట్లా తిరిగిపోయినట్టు, అట్లా తిరిగిపోయినట్టు అంటున్నా.
ఆహా, నువ్వే అటు వెళ్ళిపోతావా?
మీ చెప్పి వెళ్ళిపోనా?
అలా పెట్టి నిలబెట్టి
లేపు చేయలే.
సీలు తీసే
తీసేద్దాం అంటున్నారు ఇంకా.
తీసే అలా
చేతులు ఉన్నాయి, చేతులు అటు టేబుల్ ఇలా లేకుండా ఒకసారి ఇద్దరం లేపుదాం. అటు అమ్మాయి కొద్దిగా అట్ట ఇటు అట్ట ఇటు లాగేసింది కొద్దిగా.
అదే ఇక్కడ సర్దుకుంటారు. ముందు ఏ ముందే దాని ఉప్పు మూటలు లేవా?
పిన్ని పిన్నట పసుపేది?
ఇదిగమ్మా. ఇదిగమ్మా.
ఉప్పు తెచ్చావండి?
చిన్న రూమ్ అండి ఇది. ఇది ఒక రూమ్, ఇది ఒక రూమ్.
ఇప్పుడైతే కొత్తగా పెట్టాం కదండి, నిదానంగా సామాన్లు అన్నీ సర్దాలి కాబట్టి టైం అయితే పట్టింది. అసలు కొట్లో ఏం లేవని అయితే అనుకోమాకండి. ఒక రెండు గంటలు ఆగిన తర్వాత కొట్టు అయితే ఫుల్ అయిపోయింది అనమాట. ఇక నిదానంగా అన్నీ సర్దుకోవాలి కాబట్టి మనకి టైం అయితే పట్టింది, వెయిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంట్లో సామాన్లు అన్నీ ఉన్నాయి, కొట్లోకి సంబంధించిన సామాన్లు అన్నీ ఇంట్లో ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి ఆ సామాన్లు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తెచ్చేసుకుందాము.
సామాన్ మొత్తం అంటే అక్కడ సామాన్
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే సామాన్లన్నీ కొట్లో అయితే చేసేద్దాం.
సామాన్ మొత్తం అంటే అక్కడ షేర్ చేద్దాం ముందు.
ఇవన్నీ డ్రింకులు.
వద్దు, లేకదు వదిలే చాలు పద.
అబ్బో చాలా బరువు ఉండిద్ది అది.
ఇది బాగా ఇచ్చాను కాబట్టి
అది బరువే బాగా ఇంకోటి అవుతుంది.
శంకపెట్టి లేపుతాను.
వద్దు, అది ఉప్పుకే, అది ఉప్పు కాస్త బరువు చాలు చాలు.
శంకపెట్టి
లేదమ్మా.
ఏమున్నాయి దాంట్లో? అంత బరువు ఉంది. ఏంటమ్మా ఇది?
ఏమో తెలీదు.
అంటే కొత్తగా పెట్టారు కదండి, ఇక నిదానంగా సర్దుకోవాలి. కొట్టు కొట్టు చిన్నదే కదా, సరిపోయిన సామాన్లే తెచ్చుకున్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నిదానంగా కొనుక్కొచ్చుకుంటారని ఇక ప్రస్తుతానికి సరిపడ్డ సామాన్లు అయితే తెచ్చుకున్నారండి. ఇప్పుడు ఇవన్నీ అక్కడ సర్దితే కానీ మన కొట్టులో కొంచెం కళ అనేది రాదు, సర్దాలన్నమాట ఇవన్నీ. ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఇంట్లో ఇక్కడ వంటగదిలో అయితే పెట్టేసి ఉన్నాయి సామాన్లు, ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తీసుకెళ్తున్నారు.
బాక్స్
ఈ తర్వాత పట్టుకెళ్ళాలంగా ఆ పాయింట్ పెట్టలేదుగా మర్చిపోయాను, అదే తెచ్చుకోని కావాలి.
డ్రింక్ వద్దా? ఇదిగోండి డ్రింకులు వద్దా?
ఈ ఇందులో పెట్టాలి తర్వాత.
పెద్ద నువ్వైతే ఇంకా ఏ
పెద్ద మూటలు ఉండాలి ఇంకా. ఇదిగో మంచం కింద అడిగింది ఉన్నాయి.
నూనె బయటలో ఉన్నాయి.
ఉన్నాయి మంచం కింద.
కదా పట్టుకోవాలి, పట్టుకోలేవు.
ఇదా లేదు లేదు, నేను పట్టేయగలను. వదులు వదులు, పట్టుకొని ఇక నువ్వు కూడా పట్టుకోరా.
ఉన్నాయా?
పట్టుకోవే నువ్వు.
నువ్వు పక్క పట్టు, నువ్వు పట్టు. ఆ పిల్లలకి అదేమో వద్దు, వదిలే వద్దు.
నాకే.
ఇదిగో ఈ రెండింటి కొట్టేది కూడా.
పెద్ద మాట వద్దు వద్దు, పద, వద్దులే, పద పదండి మొత్తం పదండి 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 పదండి.
ఇంక లేవా?
మంచం కింద ఉన్నాయి.
ఒక మూట ఉంది, ఆ మూటలాగే ఒక మూట. అది ఉందా బరువు? ఇంకున్నాయా ఏమైనా? ఇంకేం లేవు, ఇదే.
ఏయ్, ఏరా ఇంట్లో
కుర్కురే ప్యాకెట్లా? చాలు, అంతకన్నా మొయ్యలో. ఏ వద్దు, అది తీసుకెళ్తాను.
మీరు వెళ్ళండి, నేను తీసుకెళ్తాను. మీరు వెళ్ళండి, నేను తీసుకెళ్తాను.
కాంటా ఇది.
ఆ ప్లేట్లో ఉంది ఫ్యాన్స్ ఇచ్చింది. అటు నుంచి చూడమ్మా రెండోది. ఈ డోర్లు పెట్టి
చేతులు
ఆ, అక్కడ ఆ, అలా అనేసి పసుపు బొట్టు పెట్టు.
పెగ్గు పెట్టాలి దీనికే కదా పెగ్గు.
ఆ? వెనక వెనక ఉంటుందిలే, వస్తాడు. ఫ్రిడ్జ్కి ఇదివరకు మాది వెనకే పెట్టేవాళ్ళు.
ఫ్రిడ్జ్ ఎక్కడే కదా, ఇక్కడ కాదా అంటాడు.
ఎవరు?
మీ అబ్బాయి.
లేదు, ఇదే కానా ఫ్రిడ్జ్ కానా.
అలాగంటే అసలు ఇక్కడ పెట్టించాడు.
అక్కడ పెడితే సరుకులు ఎక్కడ పెట్టుకుంటావు నువ్వు? అసలు కానా వదిలిందే ఫ్రిడ్జ్కి ఇది. ఇదివరకు చూసావుగా.
చూసాను నేనంటే అసలు తత్తరించాను.
ఇక్కడే ఫ్రిడ్జ్.
మనం బడ్డీ లాక్కునేటప్పుడు లోపలికి కొద్దిగా ఇలా సైడ్ లాక్కొని లాగేసుకోవాలి.
ఐదు బొట్టులు.
ఏ- ఏమైంది?
కొద్దిగా డ్రాప్ చేస్తున్నాను.
పై దాంట్లో ఫస్ట్.
దేంట్లో పె- పెడతాం.
ఏమనుపోయింది?
ఏదో తగిలినా లీక్ అవుతుంది.
ఆ, అయ్యే ఖాళీ ఉంటది అయితే. పెగ్గు వెనకాల దానికి అంటు పెట్టు. ఆ, పెగ్గు దానికి పెట్టి అంటున్నా, వెనకాల స్విచ్ బోర్డు.
అందుద్దా?
అటు నుండి అందరితో చూడు.
వీడు తాతేడమా?
ఏమన్నా తెలీదు.
తాతేడా?
పాత.
వినపడదా? వినపడదా? చెవుడు వచ్చింది.
అలాగే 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 అంత మాత్రం అంతే.
నాకు మాత్రం ఏం చేస్తాం? అక్కడ ఉన్నారు కదా, అక్కడ పోయి మరి అక్కడ పెట్టు.
నడిచేదేగా.
బళ్ళాక
తీయొచ్చులే.
తీసేస్తారా మరి? అంటే ఆడికి మనకి ఇలా అని అంటున్నారు. సినిమా రాస్తే రూపాయలు వస్తుంది రాయమంటే గుడికి వెళ్ళాడు కదా, గుడికి వెళ్ళాడు కదా.
దానిలో ఏమైనా సాయం పట్టమనండి, ఒక్కరే లాగేస్తున్నారు.
ఉన్నాడుగా.
అంత కష్టం ఎందుకు బాని, ఎవరైనా రమ్మనొచ్చు కదా.
ఉన్నాడు, లచ్చిద్రా ఉన్నాడు.
అలా అట్టుకో అట్టుకొని పెడితే రాదు.
అక్కడ ఎవరిదానా? బాగానే ఉన్నామమ్మా. ఏ దూరం అయిపోయిందిగా రావడానికి
కర్పూరం చూడు,
హలో
ఎక్కడన్నా.
అగరత్తులు లేవా?
హలో
ఎవరు తెలీదా? వెళ్ళిపోయాను కదా, మర్చిపోయారా?
నేను మర్చిపోలే.
ఆ?
ఆ? ఆగే, అయ్యో లచ్చమ్మ అంటుంటారా మీరెవరు అన్నట్టు.
తిరగదు, రెండు పక్కలకి.
బట్టలు కానీ పెట్టించాను షాప్. బట్టలు కానీ పెట్టి అలా అన్ని పెట్టి. అంటే ఇదివరకు మనం ఉండేవాళ్ళం కదా, ఇబ్బంది.
ఉండవమ్మా.
ఉంది బాబా, ఏం కొన్నావా?
బండి అట్లా
ఏ అంటే బండి ఆటో అంటారా?
ఉంటే అలా ఉన్నాయి.
కొంచెం తిని అక్కడ ఎక్కాలిగా.
తెలీదు.
ఇంకా రాలా రాదు. వస్తే అది అమ్ముతాడు, అమ్మాయి అనుకుంటే అమ్ముతాడు. రెండు క్యాన్సల్ పెట్టేసాడు. వస్తే ఇద్దాం అది.
పైన పెట్టు,
పెట్టాడుగా.
పైన పెట్టు, బ్యాక్ తీసి ఇలా ఇలా నిదానం. కొబ్బరికాయ కొట్టద్దా? ఫ్రిడ్జ్ కొట్టలేదు నువ్వు.
పొడవు
కొబ్బరికాయ ఫ్రిడ్జ్ కొట్టు.
గంట అయితే
దాని పద
అగో అక్కడే ఉంది.
కదా పీట పెట్టు.
అదిగో ఇంగో.
ఇదేది దింపది.
దేవుడు కొబ్బరికాయ కొట్టిద్దాం.
కింద పెట్టాము.
కింద పెట్టి కొడితే
అయిపోద్ది. గుడ్డ తెచ్చుకుంటే కాఫీ గుడ్డ కాసేపు అలాగే ఉంటుంది.
అలా ఉన్నాయి నీళ్ళు.
మాకు నీటి రక్త అది అటు నుంచి గుడ్డలు పట్టు.
పచ్చికాయలే.
పగలట్లేదు.
కొత్తకాయ.
కొత్తకాయ పగలదు కదా.
లేతకాయ. అమ్మ పిల్లకి తీసి ఈ కాటా కూడా కొంచెం పసుపు కొట్టు.
పసుపు.
ఐదు రాకపోయినా ఐదు రాకపోయినా
కూడా మా తాలింపు నేను ఇస్తాను. నువ్వు కొట్టవా మాట?
అమ్మాయి కొట్టండి.
ఆయిల్తో పెట్టకూడదు మాకు.
మధ్యలతో పెట్టు.
రావే అక్కడ ముందు. అలా అల్లుడు అలా ఇల్లు ఏదో చూసుకుంటుంటే నువ్వేంటి ఇక్కడ?
చూసుకొని.
చూసుకుంటే
చూసుకుందరులే.
కొట్టారా?
కొట్టారు. మీరు కొట్టి.
కొట్టు మా స్వామి.
మనలో ఉన్నారు, మీరు కొట్టాలి కానీ మీరు కొట్టలేము.
అదిగో బాలు.
రావు, రావు, రావు.
అవునండి, ఆ వంతుల నుంచి అలా చాలా నుంచి వస్తాను నేను. అటించి అదారుంది, అటించి వస్తా.
పక్కన ఇల్లు.
బాగానే టైల్స్.
ఆ, బిల్డింగ్ కడుతున్నారా?
ఎక్కడ హిందీ వాళ్ళు ఉన్నారే అట.
ఉందా?
పువ్వు వచ్చిందా? పురిడికాయ మంచిదే.
ఆపకాయ.
అదేనండి, హిందీ వాళ్ళు వాళ్ళు వంటలు చేస్తారట. యాప చెట్టు ఉందా? మండపాలు కడతారు, మండపాలు ఉన్నాయి, మండపాలు.
ఆ, ఇంకా ఇంకా వెళ్ళాలి, ఇంకెళ్ళాలి, అటు రోడ్డుకి వెళ్ళాలి, అటు రోడ్డు.
ఇంకా కొద్ది ముందుకు వెళ్ళాలి. గుడి ఉందా అక్కడ?
ఆ? ఇటు కాదు, గుణదల ఏరియాలో.
మా బురద ఏరియానండి, ఇటేగా.
ఇప్పుడు ఇది ఉంది, రోడ్డు ఉందా ఇది?
ఆ.
దీనికి అవతల మూడు రెండో రోడ్డు. ఓపెన్ చేయి.
అదే పెట్టు ప్లగ్.
పెగ్గు పెట్టు.
ఆ ప్లగ్ పెట్టిన అది అట్లా చేయడానికి ఉంటారు.
ప్లగ్ పెట్టి ప్లగ్ పెట్టి ఓపెన్ చేసి వచ్చా.
ఓపెన్ చేయండి, అవసరం లేదు, ఓపెన్ చేయండి, అవసరం లేదు.
ఏ ఓపెన్ చేయాలి?
కింద ఇక్కడ స్విచ్ ఉంటుంది చూడు కింద.
లెగ్ పెట్టవసరలా, ఓపెన్ అయిద్ది.
లెగ్ పెట్టాలి, కరెంట్ ఛార్జింగ్ లేని.
ఆ. ఛార్జింగ్.
అటు ఇటు నొక్కు. ఆ.
అయిపోయింది అనుకుంటా
ఛార్జింగ్ అయిపోయింది మరి ఓపెన్.
అవసరం లేదు కానీ.
ఏ నెంబర్లు వస్తున్నాయి.
వస్తున్నాయంటే ఇప్పుడు తీసి తీసి నీకే ఇచ్చాను కదా, అలాగే వదిలేసి ఉంటావు నువ్వు. ఓపెన్ చేయమంటే ఓపెన్ చేస్తా ఉండి ఉంటారే.
ఓపెన్ అయింది.
అన్నీ తెలుసుకో రేపు ముందు మరి వ్యాపారాలు.
అది చూడు మాత, అమ్మ తెలదు.
చూసా, తెలుసు నాకు, ఉందిగా మా ఇంట్లో.
నాలుగు రోజులు చూసి చెప్పు.
కాటా. మా ఇంట్లో కూడా ఉంది.
ఉందా?
స్విచ్ చేసుకుంటే అంతగా దాల్వా వచ్చింది అనుకో, ఇదే.
ఆ, అయ్యే పచ్చళ్ళకే ఆ కారం కాదు.
నేను మైనస్ వచ్చింది అనుకో, నొక్కోవడమే, అది లేబుల్ చేసేస్తాం.
రౌండ్ దాంట్లో వద్దాం కానీ.
ఎట్లా అట్లా?
ఏంటి?
పూ
కర్ర కర్ర లేదు.
ఆ కనుక పైపు ఇది.
పైపా?
పైపు ఉందిగా.
పైపు పని చేయాలి.
అంత ఫోటో కాకుండా చిన్నదే ఎక్కడ పోయిన సెట్ చేసుకోండి.
ఆ, అంటే నేను ఇంట్లో ఉన్నాయి చిన్నవి పెడదామని అన్నా.
ఇప్పుడు
అంటే చిన్నదే దేవేం ఎంతో ఎందుకు ఇక్కడ?
ఈ పూట పెట్టారులే.
ఇచ్చేయి.
ఫోటో పెట్టుకో.
దీపం వెలుగుతుంది.
పడాలి.
దీపం వెలుగుతుంది.
ఇప్పుడు మామూలు ఎప్పుడైనా పర్లేదు, అమ్మవారిది కానీ.
ఏదైనా
నీకు నచ్చిన ఫోటో పెట్టుకున్నామా బాబు.
రోజు వెలిగించుకుంటే
ఆ, భగవంతుడు దానం చేస్తే.
అంటే ప్రణీత్ అయిపోయిందా? పవన్.
కాటా కింద మాత్రం కాటా కింద ఇంత అంత కాటా కింద ఉప్పు పొద్దున్న పొద్దున్న మళ్ళీ రేపు ఆ,
దారా ఏం లోపల సర్దపోయారా?
అదే ఉండి మా అదే చూస్తాను.
మూటలు లోనికి పెట్టుకెళ్ళి సబ్బులు వేసి చదివేద్దాం.
బాగా ఉన్నాడు.
అది యూట్యూబ్ ఉంది. అవునా? అయితే ఏం పేరు?
ఉందా? మన దగ్గర ఉందా ఛానల్?
మమ్మల్ని అందులో యాడ్ చేయండి.
రాయని కూడా రావట్లేదుగా, అంత మంచి తీసుకొచ్చావు అనమాట మార్కర్.
పడదు.
అవునులే, పైన రాయాల్సింది, లేకపోతే పైన. సరే ఇంక వదిలేసే. పడిందాక కొద్దిగానా?
ఏం కాదు.
కొద్దిగానే పడిందిగా, సరిపోద్ది.
So guys, hi guys.
Shop opening వచ్చాము. షాప్ ఓపెనింగ్ ఇవాళ.
Today is the shop opening, guys.
రా
యూట్యూబ్ కాదు, ఎవరికో చూపిస్తున్నాను.
యూట్యూబా?
వీడియోనే, యూట్యూబర్స్కి వీడియో
బాగా
యూట్యూబ్లో పోస్ట్ చేస్తాడు.
వస్తుంది, అప్లోడ్ చేస్తా వీడియోలో ఛానల్లో.
కోడి మాట్లా.
అయ్యో నిజం కాదండి, యూట్యూబ్ ఛానల్ కదండి. నమ్మట్లే.
ఏ ఛానల్ మీది?
లింక్ పెట్టా, Nandu వచ్చాని, Nandu achu channel.
కొత్తగా పెట్టుకున్న కొత్తలో వచ్చి అడుగుతారు, ఎవరు తీసుకోరు ఎవరు లేగా. పండగ
తీసుకోరు. ఒక కొబ్బరికాయ నిమ్మకాయ దిష్టి సంతోషంగా ఇచ్చి పంపించాలా?
ఇక ఏమంది అయ్యా, ఏమైంది? ఇది ఫాలోవర్స్ బాగానే ఉంది.
ఛానల్ ఏంటి?
Hundred rupees.
తీసుకో.
ఓపెనింగ్కే వచ్చేది పద్దారు ఆరు.
రానా షాపు.
బాగుండాలి నవ్వుతా ఇచ్చి పంపించినా. వీడియో
ఆగల వీడియో ఆపండి. రోడ్డు మీద వాహనాలు వెళ్తే నీ వ్యాపారాలు సాగి నీళ్ళు పాలే పొంగి అష్ట శాంతులతో వర్ధిల్లాల.
ఓపెనింగ్ రండి.
పక్కలనమ్మా.
అందుకని ఉందా ఇంటి?
ఏ గోల గోస ఉన్నా ఈ కీడు గీడు ఉన్నా కూడా తప్పు తప్పు అమ్మవారి పటా పంచలేపోయి చిన్న వ్యాపారం పెద్ద వ్యాపారం అవ్వాలా.
ఇదే బందరులో కొట్టు పెట్టాలి, అంతకంతకు బాగుండాలి మీరు మీ
తెచ్చి భక్తి వంద ఐదు వందలు వెయ్యి రూపాయలు తీసుకోను. ఏ గానా బాగా
సంతోషంగా ఆనందంగా ఇచ్చి పంపి ఆ వంద రెండు వందలు ఎవరు తీసుకోరు. దసరాలో ఓపెన్ చేసాం, ఇంతకన్నా ఇంకా పెద్ద కొట్టు పెట్టాలా, మాలంటలు కడుపు నింపాలా. మాలంటలకు ఇచ్చినప్పుడు ఆలోచించకుండా
నందిని చూడు.
అలా లక్ష్మీ తాండవాడింది.
అలా బాగుండాల.
ఎందాక వచ్చింది?
ఇప్పుడైతే సర్దుతం అయితే అయింది. చూడండి ఒకసారి ఎలా సర్దాం అయితే కొట్టు. చూడండి.
మొత్తం అయిపోయింది ఇంకా.
సరిపోయింది, ఇంకా రావాలి, వెళ్ళారు తెస్తానికి.
ఉమ్.
తెచ్చిన తర్వాత మిగతా ఎక్కడైనా పడితే అక్కడ సర్దేవచ్చు అనమాట. ప్రస్తుతానికి అయితే ఇలా సర్దాము. కొట్టు ఎలా ఉందా అంటే కొట్టు నచ్చితే లైక్ అయితే చేయండి.
ఇంకా బాగా నచ్చితే కామెంట్ చేయండి.
ఎండ మాత్రం ఇవాళ అయితే చాలా ఎరగదీస్తుంది, చెమటలు మనం కక్కుతున్నాం అనమాట. ఇలా అయితే సర్దాము ప్రస్తుతానికి కొట్టు. కావాల్సినవన్నీ తీసుకొచ్చేసుకొని ఇవ్వండి. సబ్బులు కానీ ఏమైనా మనకి ఉప్పు అవన్నీ నూనె మన కొట్టులో ఏం కావాలో అవన్నీ ఇలా సర్దుకున్నాము.
అమ్మా కార్తీక ఇది ఎర్ర థమ్స్ అప్ ఉంటాయి కదా, అవి తీస్తాడు. అవి తీస్తాడు. ఇక్కడ పెడితే అంట గుంపుగా తీస్తారంట.
ఈ గదిలో ఉన్నాయి.
అటు పరిగెట్టి వెళ్ళిపోయాడు ఎప్పుడు.
మొత్తం అయిపోయినట్టే ఇంకా.
గింతలైతే సర్దుతున్నారు పిల్లలు.
ఇంకొన్ని సామాన్లు రావాలండి, సామాన్లు అయితే ఇంక వెళ్ళారు. ఇంకొంచెం ఖాళీ ఉన్నాయి కదా, సామాన్లు కొద్దిగా రావాలి.
ఇవాళ అయితే కొంచెం బిజీ, ఈ కొట్టు అవుతుంది కాబట్టి అన్ని సర్దాలి కాబట్టి బిజీగా ఉన్నాం అనమాట. ప్రస్తుతానికి అయితే ఇలా.
ఇంకా కొన్ని సామాన్లు కావాలి, ఆ సామాన్లు వచ్చిన తర్వాత కూడా సర్దాలి. ఇక మీకు ఇందాక ఫస్ట్లో అయితే కొట్టు సర్దింది అయితే చూపించలే కదా ఓపెనింగ్ అప్పుడు. మేమైతే ఓపెనింగ్ అప్పుడు సామాన్లు ఏమి పెట్టమండి, ఎందుకంటే మనం కొబ్బరికాయ కొట్టిన తర్వాత లోపలికి వచ్చిన తర్వాత మనం ఏ వస్తువు అయినా పెట్టాలి కాబట్టి మేము అందుకే అలా ఖాళీగా ఉన్న కొట్టు అయితే వదిలేసాము. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఈ సామాన్లన్నీ ఇప్పుడు సర్దుకున్నాం అనమాట. అందుకనే చెప్పి మేము కొంతమంది ఏం చేస్తారంటే సర్దేసి ఓపెన్ చేస్తారు, అలా కాదండి. కొబ్బరికాయ కొట్టు లోపలికి వచ్చిన తర్వాత అప్పుడు సామాన్లన్నీ కూడా సర్దుకోవాలన్నమాట. అందుకని చెప్పి మేము ఇప్పుడు సర్దేసుకున్నాము. ఇలా అయితే సర్దుకున్నామండి. ఇది చూసారు కదా, మా వీడియో అయితే ఇదండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.
నాకు అప్పుడే అనుమానం వేసి అటు వెళ్ళా. తర్వాత చూస్తుంటే.